హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి వంటకాన్ని చెప్పబోతున్నానండి. అదేనండి, కమ్మగా ఉండే వెన్నప్పాలండి. ఎంతో రుచిగా ఉండే వెన్నప్పాలని ఏ విధంగా చేస్తున్నానో చూసేయండి. ఈ వెన్నప్పాలని మనం తడి పిండితో మాత్రమే చేసుకోవాలండి. లేదంటే గనక మనకి వెన్నప్పాలు బ్రేక్ అయిపోతాయండి. దానికోసం బియ్యాన్ని ఒక ఎనిమిది గంటల పాటు నానబెట్టుకొని దాన్ని నేను మిల్లాడించుకున్నాను ఈ విధంగా. ఇలా వెంటనే మనం వెన్నప్పాలు ప్రిపేర్ చేసేసుకుంటే వెంటనే మిక్స్ చేసేసుకోవచ్చు. లేదు, నేను మార్నింగ్ ఆడించాను కాబట్టి ఈవినింగ్ చేసుకున్నాను. దానివల్ల పిండిని ఇలా నొక్కి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత సాయంత్రం ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా ఈ వెన్నప్పాలకి ఇలా పిండి ఆడించుకొని తడి బియ్యం, ఆ తర్వాత ఒక కొబ్బరికాయ పడుతుందండి దీనికి. దాన్ని ఇలా పీసెస్ కింద కట్ చేసుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని ఇలా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే యాలకులు, పంచదార ఇలా దంచుకొని దీన్ని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ వెన్నప్పాలకి మనకి ఒక రెండు వందల గ్రాముల చొప్పున నెయ్యి పడుతుంది. ఒక రెండు వందల గ్రాముల నెయ్యి కూడా తీసుకున్నాను. ఇప్పుడు మనం వీటినన్నిటిని ఒక గిన్నెలో వేసి కలుపుకోవాలి. ఈ తడిపిండి ఉంది కదా, ఆ తడిపిండిని మొత్తం బౌల్లో వేసుకొని ఆ తర్వాత నాకు ఒక గ్లాసున్నర పంచదార పడిందండి. అర కేజీ బియ్యానికి గ్లాసున్నర పంచదార అండ్ ఒక కొబ్బరి కోరు, అలానే యాలకులు వేసుకొని ఇలా ఉండలు లేకుండా మొత్తం పిండి అంతా కలిసేటట్టుగా ఇలా ఈ మాదిరిగా కలిపేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు పిండి అంతా ఇలా కలిసిన తర్వాత అప్పుడు మనం రోట్లో వేసి దీన్ని జిగుమాన వచ్చేంత వరకు దంచుకోవాలి. మీకు రోల్ లేదు, దంచుకోవడం ఇబ్బంది అని అనుకున్న వాళ్ళు ఇలా దస్తా గిన్నెలు ఉంటాయి కదండి, ఇలా దస్తా గిన్నెలో వేసుకొని పిండిని ఈ మాదిరిగా కొంచెం కొంచెం పిండిని వేసి ఒక పది నిమిషాల పాటు దంచిన తర్వాత నేతిని వేసి ఇలా దంచుకుంటూ ఉంటే మనకి పంచదార కరిగి నెయ్యికి మనకి ఈ మాదిరిగా ఉండలా వస్తుంది చూడండి. ఈ విధంగా వస్తే మనకి పిండి జిగుమానం వచ్చినట్టే. ఇప్పుడు ఇలా దంచుకున్న పిండిని మొత్తం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా దంచుకున్న మిశ్రమాన్ని మొత్తం మరొక్కసారి ఐదు నిమిషాల పాటు ఇలా కలిపేసుకోండి. కొంచెం ముద్దల కింద తీసుకొని రౌండ్గా బాల్ చేసి ఆ బాల్ని ఒక చేతిలో పెట్టి మరొక చేత్తో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ఈ విధంగా వస్తాయండి. ఇలా మొత్తం దంచుకున్న పిండిని మొత్తం ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టండి. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుంటే వెన్నప్పాలు రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసి ఒక్కొక్కటి చప్పున నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక్క ఐదు నిమిషాల పాటు ఇలా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఒక గరిటెతో నెమ్మదిగా ఇలాగా ఒకదానికొక టచ్ అవ్వకుండా జాగ్రత్తగా తిప్పుకొని ఇలా ఫ్రై చేసుకుంటే మనకి అవి బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఒక పక్క కాలింది కదా, మరొక పక్క కూడా ఇలా జస్ట్ జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటే మనకి ఈ రంగు వస్తే వెన్నప్పాలు రెడీ అయిపోయినట్టేనండి. ఇలా మిగతా మిగతా అప్పాలని కూడా కూడా ఆయిల్లో వేసి వాటిని కూడా ఫ్రై చేసేయండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే కమ్మటి వెన్నప్పాలు రెడీ అయిపోయాయండి. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేస్తారని కోరుకుంటున్నానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.